చెప్పు ఏందో అడక తింటోళ్ళు అంత వస్తారు.
నువ్వే అవసరానికి నన్ను వాడుకుంటా ఆడుకో తినేదాని అంటున్నావు నన్ను.
నీకు 100 సార్లు చెప్పిన వాడుకున్నాడు బీడుకున్నాడు మాట్లాడినావు అనుకో.
అవు వాడుకుంటాడు కాబట్టి వాడుకుంటున్నానే చెప్తున్నా.
నీకు తెలుసా వన్ నైట్ స్టే నీతో ఉన్నాడా? వన్ నైట్ స్టే మరి వాడుకున్నాడు
ఇగో అవన్నీ మాట్లాడక అర్థమైందా?
ఏంది వన్ నైట్ స్టే మీనింగే తెలియదు.
ఎట్లానో
అడుగు మీనింగ్ ఏందో.
ఇడిసబెట్టుడు.
చెప్ప వలకూడదు. అవసరానికి వాడుకునేటోడు నాతో మాట్లాడుతున్నాడు.
అవసరానికి అవసరం అవసరం కనుక నేను ఎన్నిసార్లు చెప్పినా
అవసరానికి వాడేటోడు నాతో మాట్లాడు.
నీ అమ్మ పూకు వాడుకున్నాను అవసరానికి. ఇప్పుడు వాడుకోవాలా నిన్ను?
ఎందుకు
ఇడిసబెట్టి తెంగుతా.
నేనే కొనుక్కొచ్చిన పోయి అవసరానికి వాడుకునేటోడు నాతో మాట్లాడుతున్నాడు.
నువ్వు అవసరానికి వాడుకునేదానికి అన్ని
చెప్పాడికి మాట్లాడకండి నాతోటి.
అవసరానికి వాడుకున్నాను బెడ్ కూడా ఇచ్చిన, అవసరానికి వాడుకున్నాను కేకు కూడా ఇచ్చిన.
చెప్పు. నేను నా డబ్బులతో నేను కొనుక్కున్నారా అవసరానికి వాడుకునేటోడా?
రాజా రాజా బొబ్బిలి రాజా కంటి చూపుతోనే ఊపిండే లాల్.
నిజంగా సాయి నువ్వు నాకు అట్లనే అనిపిస్తుంది. డబ్బుల పరంగా అయినా అవసరానికే ఉంటుండు, వీడియోల కోసం కూడా అవసరానికే ఉంటుండు.
ఏ తమాషాలు తెంగుతున్నా, ఓడి వాడుకుంటున్నా నిన్ను. నువ్వు గోవా ఎట్లా పోతావు ఓ చూస్తా నేను పక్క.
నువ్వు జోక్ అనుకోకు, నేను సీరియస్గా చెప్తున్నా.
నువ్వు ఎయిర్పోర్ట్లో గోవా ఫ్లైట్ ఎక్కు, నువ్వు నాకు ఎక్కి
ఎక్కుతా బరాబర్. నీకు తెలియదు మీ తమ్ముడు డబ్బుల కోసం ఉంటుండు.
ఫిక్స్ అయిపోక అమ్మా తోడు.
నేను మజాక్ చేస్తలేను, సీరియస్గా చెప్తున్నా.
డబ్బుల కోసం ఉంటున్నా అనుకొని ఏమన్నా అనుకొని ఏమన్నా ఇది గిన గోవా పోవాలి అయ్యేలా బ్రేకప్ చెప్పకపోతే చూడు.
సాయి వదిలే.
అంటావా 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 అంటావా?
నీ అమ్మ జరిగే నేను సాయి నిజంగా కొడతాను. ఎందుకు? Hello guys, welcome back to our channel Gully Pori. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, సాయి గారు మొన్న వీడియోలో జస్ట్ వీడియోస్ కోసం మన ఇద్దరు రిలేషన్స్ అని మాట్లాడింది కదా, దానికి నేను ఊరుకుంటానా? నేను కూడా దానికి రివెంజ్ ప్రాంక్ చేస్తున్నా. ఏమనంటే, సాయి నువ్వు నన్ను అవసరానికి వాడుకుంటున్నావు, అవసరానికి ఉంటున్నావు నువ్వు నా దగ్గర అని చెప్తా. అవసరం అనే పదమే సాయి గాడికి నచ్చదు. ఇప్పుడు ఆ పదంతో వాడికి ఇసుకిస్తా. యాక్చువల్లీ మేము గోవా పోతున్నాం. ఇప్పుడు గోవా పోతున్నాను కూడా చెప్తా. వాడిని ఎంత సతాయిస్తా చూడండి గైస్. నన్ను అంటే అట్లా అన్నాడు కదా, నన్ను బాధ పెట్టించి నేను ఏడ్చిన కదా, ఇప్పుడు అని ఇట్లా చేస్తా. యాక్చువల్లీ సాయి గాడికి నన్ను అవసరానికి వాడుకున్నావు అది ఇది అని చెప్తే వాడికి మస్తు కోపం వస్తుంది. వాడు కుక్క లెక్క సైక్ అయిపోతాడు. నన్ను పోదు మా దగ్గరికి.
అగో అన్ని తినచ్చు అంటున్నాడు. మన పిల్లకి చూపి వీడియోలు.
ఎంత తింటావే, ఎంత తింటావు బ్రో?
నేను ఎప్పుడు తినేటప్పుడు ఎందుకు పెడతావు సార్ నన్ను కెమెరా?
నేను ఒక మాట మాట్లాడడానికి వచ్చిన, మీ అన్న నన్ను అవసరానికి వాడుకుంటున్నా. లేవు సాయి, కూర్చున్నావేంది?
ఏమైంది
పండుకున్నా కూర్చోలేను.
పడుకున్నావేంది?
అంత ఎరుపు చేస్తావు సడన్ గా?
చెప్పు ఏందో అడక తింటోళ్ళు అంత వస్తారు.
ఏమైంది?
నువ్వే అవసరానికి నన్ను వాడుకుంటా ఆడుకో తినేదాని అంటున్నావు నన్ను.
ఏ నీకు 100 సార్లు చెప్పిన వాడుకున్నాడు బీడుకున్నాడు మాట్లాడినావు అనుకో.
అవు వాడుకుంటాడు కాబట్టి వాడుకుంటున్నానే చెప్తున్నా.
ఆ,
ఇది దేనికి వాడుకున్నాడే అవసరం?
వాడుకున్నాడు అంటే ఏంటి తెలుసా? వన్ నైట్ స్టే. నీతో ఉన్నాడు వన్ నైట్ స్టే.
ఇగో అవన్నీ మాట్లాడక, అర్థమైందా?
మరి వాడుకున్నాడు ఎట్లానో
ఏంది వన్ నైట్ స్టే మీనింగే తెలియదు ఆడికి. మీనింగ్ ఏందో.
ఆ,
ఇడిసబెట్టుడు.
చెంప వలగొడతా. అవసరంగా ఆడుకునేటోడు నాతో మాట్లాడుతున్నాడు.
అవసరానికి అవసరం అవసరం కనుక నేను ఎన్నిసార్లు చెప్పినా అవసరం కనుక
ఏ అసలు ఏమైంది?
ఎందుకు కొడుతుండే?
వాడుకున్నాడు అనకు, వాడుకున్నాడు.
కెమెరా పట్టుకుని వచ్చింది, కెమెరా
కొడుతున్నావు ఎందుకురా?
ఏం వాడుకున్నాడే రిపుక?
ఎందుకు వాడుకోలేడు అడుగు అని చెప్తాడు.
ఏం వాడుకున్నావు?
ఏం వాడుకున్నావు చెప్పవా?
చెప్పు నువ్వు, నీకు తెలుసు కదా అన్నీ.
చెప్పవా?
ఏంది
చెప్పవా? 2 రోజులు ఉంచుకొని ఇడిసబెట్టినా
ఉంచుకున్నాడు ఉంచుకుడు అనలే నేను, అర్థమవుతుందా?
మరి అవసరం అంటే అదే వస్తుంది.
సుల్లిగాడు ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేస్తాడు, ఏమైనా కావాలంటేనే మాట్లాడతాడు, దాని తర్వాత ఫోన్ చేయడు, ఏం చేయడు.
అమ్మా. దానికి అవసరానికి వాడుకోను.
అవసరం అనే అంటారు దానికి.
ఈ పిచ్చి తెంగి ఎక్కువ మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది.
పిచ్చి దెంగి ఏం మాట్లాడతలే.
తాగేసి వచ్చినావు ఇంత పోతే.
తాగినా
నేను ఎటైనా పోతా అంటే పోవద్దు, ఎందుకు పోతావు అని అంటాడు తెలుసా.
ఇగో అస్సలు తమాషా దెంగకు.
మరి
ఇంకా
దాన్ని అవసరానికి వాడుకున్నాడు.
నువ్వనా వాడిని?
నువ్వు కెమెరా పెట్టి వాడుకున్నాడు వీడుకున్నాడు అంటున్నావు.
చెంప వలగొడతా.
దాన్ని రిస్ట్రాక్షన్ దానికి ఒకటి ఉంది.
అవసరానికి వాడుకునేటోడు నాతో మాట్లాడుతున్నాడు.
ఎందుకురా? అరే నీకు ఊరికే మీద చేసేసాడు తప్ప ఏది పనికిరాదా నీకు?
చేత కాదు, అవసరంగా వాడుకుంటాడు, అదే అలవాటు అయిపోయింది.
వాడికి నచ్చదని తెలిసి కూడా అదే వాడు. వాడి కోపం వస్తుంది Sana, చచ్చిపోతావు వాడి చేతిలో.
మాటికి ముందు అవసరం
అనవసరంగా చెప్తే చచ్చిపోతావు వాడి చేతిలో.
అవసరానికి వాడేటోడు నాతో మాట్లాడు.
నీ అమ్మ పూకు వాడుకున్నాను అవసరానికి. ఇప్పుడు వాడుకోవాలా నిన్ను? ఇడిసబెట్టి తెంగుతా.
అదే అంటున్నా నేను కూడా.
అంటే ఇప్పుడు సాగేడు వదిలేస్తాడు అంటున్నావా?
అవును, అవసరం ఉన్నంతసేపే ఉండడు చెత్తవాడు.
సరే అవసరం ఉన్నంతసేపే ఉన్నా. ఇప్పుడు ఏమైంది?
అవును మరి మేము గోవా పోతున్నాం.
ఆ పోతెంగి అవసరానికి వాడుకుంటానికి ఎందుకు చెప్తున్నావు?
పోతాం. చెప్పాలి కదా మళ్ళీ అవసరానికి ఏదో ఒకటి ఫోన్ చేస్తావు అని చెప్పి.
ఏం చేయబో
ఎందుకే గిరుక్కుంటున్నావు?
నిజంగానే ఆడికి అవసరం ఉంటేనే మాట్లాడతాడు, నీకు తెలియదు అది.
ఓ మేము మత్తు తెలుసు మొత్తం అన్న.
ఏం అవసరంగా వీడియోలకు అవసరంకి మాట్లాడుతున్నాడా?
వీడియోలోకి అవసరానికి మాట్లాడతాడు, వాడికి ఏమైనా కావాలంటే మాట్లాడతాడు. నిజంగా.
నీకు గోవా పోవాలంటే గుర్తొస్తా, లేకపోతే పబ్బు పోవాలంటే గుర్తొస్తా?
నువ్వెందుకు గుర్తొచ్చినావు గోవడానికి? వేరే వాళ్ళు వస్తారు నాకు.
పర్మిషన్కి అదే నువ్వు కూడా నన్ను అవసరానికి
నేనేం అడగలేదు కదా గోవాకి నీ పర్మిషన్.
వాడుకుంటున్నావుగా.
పిచ్చిదాల్లా మాట్లాడుతా, పిచ్చి ముక్కల్లా పెట్టుకుంటారు ఎందుకు మీరు ఇద్దరు పంచాయతీ? అర్థం కాదు.
అవునే, నాకు అనిపించింది, నేను వచ్చి మాట్లాడు.
నువ్వు వాడుకుంటావు అవసరానికి, నేను
ఏం
నువ్వు
కాదు.
మాడుకున్నారా?
వాడుకుంటున్నావు అవసరానికి, నన్ను అంటున్నావు వేస్ట్ గాడివి.
అవసరానికి వాడుకునేదా?
నువ్వే అవసరానికి వాడుకునేటోడు.
ఎంతమందిని మొట్ట ఉడిపోచ్చాను
నువ్వే ఎంతమందిని మొడ్డ ఉడిపినావు నాతో సహా.
నిన్న నేను ఇంకా ఉడిపోలేను, కుడిపేస్తే నువ్వు బతకవు కూడా.
కుడిపేసినావు తెలుసు నాకు.
ఏమైందిరా?
ఏందక్క నాకు ఈ పంచాయతీ?
ఏం కావాలి?
అవసరానికి వాడుకునేటోడు.
దెంగిద దవడల దగ్గరికి అయితే కెమెరా ఎందుకు పెట్టినావు?
అక్క ప్లీజ్ మీరు ఎవ్వరు మధ్యలోకి రాకండి.
కెమెరా ముందు అవసరానికి వాడుకుంటున్నా ఎట్లా మాట్లాడుతున్నావు?
అవును వాడు కొడతా, నా ఇష్టం అది. ఈ అవసరానికి వాడుకునేటోడు ఎవరు అడగాలి? అవసరానికి వాడుకునేటోడు నీకు తెలియదు అక్క, అందరిని అవసరానికి వాడుకుంటాడు.
హట్.
పోతే పోయింది ఐసీ రిపోర్ట్, మళ్ళీ నాకే ఫోన్ చేస్తారు అవసరానికి.
నేను కొనుక్కొచ్చుకుంటాలే, మా దగ్గర ఉన్న పైసలు నాదే కదా, నేనే కొనుక్కొచ్చుకున్నావు ఏసీ.
అవునరా, అవసరానికి వాడుకునేటోడివి నువ్వు సాయి. నువ్వేం కొనుక్కొచ్చుకోలేవు,
నేను కొనుక్కొచ్చుకుంటా, మీ అవ్వ కొనిచ్చింది.
కాదు.
నేనే కొనుక్కొచ్చిన పోయి అవసరానికి వాడుకునేటప్పుడు నాతో మాట్లాడుతున్నాడు.
నువ్వు అవసరానికి వాడుకునేదానికి అన్ని,
చెప్పాడికి మాట్లాడకండి నాతోటి, చెప్పు.
అవసరానికి వాడుకున్నానికి బెడ్ కొనిచ్చిన, అవసరానికి వాడుకున్నానికి ఏసీ కొనిచ్చిన.
నేను నా డబ్బులతో నేను కొనుక్కున్నారా అవసరానికి వాడుకునేటోడా?
రాజా రాజా బొబ్బిలి రాజా, కంటి చూపుతోనే ఊపిండే లాల్.
ఏ
అంతే, నిజం మాట్లాడుతున్నా.
సోనుగాడు అప్పుడు అన్నాడు, సోనుగాడు అట్లా అన్నావు ఇప్పుడు నా అవసరం వాడు అనొచ్చుగా ఒకసారి ఏమంటాడు చూద్దాం.
ఎప్పుడు అనలే.
నిజంగా సాయి, నువ్వు నాకు అట్లనే అనిపిస్తుంది. డబ్బుల పరంగా అయినా అవసరానికే ఉంటుండు, వీడియోల కోసం కూడా అవసరానికే ఉంటుండు.
ఏ తమాషాలు తెంగుతున్నా, ఓళ్ళు వాడుకుంటున్నా నేను. నువ్వు గోవా ఎట్లా పోతావు ఓ చూస్తాను పక్క.
నువ్వు జోక్ అనుకోకు, నేను సీరియస్గా చెప్తున్నా.
నువ్వు ఎయిర్పోర్ట్లో గోవా ఫ్లైట్ ఎక్కు, నువ్వు నాకు ఎక్కి
ఎక్కుతా బరాబర్.
ఫోన్ చేయి.
చూసినా ఇదే అవసరం, ఇదే చూసినా ఇట్లా అడ్డు పెట్టుకుంటాడు అన్ని.
నేను ఇడిసబెట్టకపోతే నన్ను అడుగు, నేను ఇడిసబెట్టకపోతే నన్ను అడుగు, పక్క
పిచ్చి
ఎందుకు ఇష్ట పెడతావు?
బ్రేకప్ చెప్తా.
పోతా నేను, నిన్ను వదిలేస్తా, పోతా పోతా చూడు అన్ని.
ఆమె గోవా పోతే నేను బ్రేకప్ చెప్తా. చూసినావా, ఇది అవసరం.
మరి ఈడు ఎట్లా ఆపుతాడు ఇప్పుడు గోవా అంటే ఇది అవసరం కాదా?
నువ్వు చూడు, నువ్వు
ఎందుకు అడుగు?
పోతా నేను, ఒకవేళ పోలేను అనుకో చూడు,
గోవా ఫ్లైట్ బుక్ చేసుకున్నావు కదా, ఇప్పటిదాకా నేను ఏమన్నాను, నువ్వు పోయినా మరో సెకండ్ నీకు బ్రేకప్ స్టోరీ పెడితే ఇన్స్టాలో పక్కా, కమ్యూనిటీ కూడా పెడతా ఇన్స్టాలో, యూట్యూబ్లో చూడు, పక్కా పెడతా చూడు.
పెట్టుకో. అవసరానికి వాడుకునేటోడు అట్లనే ఉంటారు మరి కదా.
వాడుకున్నావు కదా అవసరానికి, సరే
అక్క వాడు కోపం వస్తే కొడతాడు నీకు అనవసరంగా తనవాడు.
ఎందుకు కోపం వస్తుంది?
నీకు చూపిస్తావు, నువ్వు నీ అమ్మకు నువ్వు ఎట్లా పోతావో కూడా చూస్తావు.
ఏం చూపిస్తావు? పోతా. ఎట్లా పోతావు? ఫ్లైట్లో పోతావు, మీ నుంచి కార్లో పోతా.
పో
పోతావా? మన ఆడొద్దంటే పోతావా? వస్తావా?
పోతా, ఎందుకు పోవద్దు?
పో, ఎట్లా పోతావు చూస్తా, పోతావు పో చూస్తా.
చూసినా ఇట్లా ఆపుతూనే నాకు కోపం వస్తుంది తెలుసా.
ఏమైతుంది పిచ్చ పిచ్చ చేస్తున్నాడు.
సరే ఇప్పుడు గోవా పోయి నేను ఏమన్నా ఏమైనా చేస్తారా?
మరి
పంపించచ్చు కదా, ఎందుకు పంపించవు?
పంపియా పంపియా బరాబర్ పంపియా, బరాబర్ పంపియా.
మరి ఎందుకన్నా అవసరం ఇష్టం అని ఎర్రిపుకు మాటలు మాట్లాడుతున్నావు?
అవసరంకి వాడుకుంటున్నా అడగాల్సిన అవసరం లేదు.
నేను నిన్ను అడగట్లేదు ఆయన, నేను పోతా బరాబర్ అని చెప్తున్నా, బరాబరే పోతా.
పో బరాబర్ పో అని చెప్తున్నా, నేను కూడా పో అని చెప్తున్నా.
అయ్యో పోతా అంటే మళ్ళీ పో అంటాడు ఎందుకే, నాకు అర్థం కాదు.
ఏ నడు పెద్దగా పెద్దగా రెడీ అయిపో.
ఏ అవసరం లేదు, నేను పక్కా ఫిక్స్ అయిపోక అమ్మా తోడు.
ఏ నీకు తెలియదు, మీ తమ్ముడు డబ్బుల కోసం ఉంటాడు. నేను మజాక్ చేస్తలేను, సీరియస్గా చెప్తున్నా.
డబ్బులకు
డబ్బుల కోసం ఉంటున్నా అనుకొని ఏమన్నా అనుకొని ఏమన్నా ఇది గిన గోవా పోవాలి ఇలా బ్రేకప్ చెప్పకపోతే చూడు.
చెప్పుకో, ఇప్పుడు చెప్పేసి, అప్పుడేం చెప్పేది నేను పోయిన తర్వాత.
నువ్వు పోయినాకనే చెప్తావు, నువ్వు నా మాట కాదని నువ్వు వెళ్ళిపో, నీకు నేను
పోతా బరాబర్ పోతా, ఫ్లైట్ స్నాప్ కూడా పెడతా నీకు, చూసుకో.
చెప్తున్నా కదా. అదే నువ్వు అవసరానికి వాడుకున్నావు కదా, ఇప్పుడు వాడుకొని ఇడిసబెడతా.
నిజంగా చెప్తున్నా, నువ్వు అవసరానికే వాడుకున్నావు డబ్బుల కోసం.
కెమెరా పెట్టుకున్నావా, కెమెరా ముందే పెడుతూ చెప్తున్నా, గోవా వాడుకొని ఇడిసబెడతా, ఇదే నిజం.
చూడు ఎట్లా మాట్లాడు
కొట్టు. నిన్ను ఆడు నువ్వు అన్నప్పుడు వాడు నేను కొట్టి నువ్వు కూడా కొట్టు.
నువ్వు, ఎందుకు
నాకే అరే నువ్వు అన్నప్పుడు నువ్వేం చేసావు?
నువ్వు నన్ను కొట్టినా గోడకి కొడతా, నీకు అర్థమవుతుందా?
బ్రేకప్ చెప్తాను.
చూడే చూడు.
దీనికి ఫుడ్ ఫుడ్ వేస్ట్ అవుతాను కదా.
దా దా
కాదురా, సిగ్గులేదా? మరి నువ్వు అన్నప్పుడు అది కొట్టినప్పుడు, నువ్వు అది అన్నప్పుడు పెట్టు.
దారా ఇప్పుడు రారా రా.
దా
కొట్టు
నేను కొడతా సాయి, నేను చూడు, నేను కొట్టేస్తా.
దా
నాకు నీతో అవసరం కూడా లేదు, అర్థమవుతుందా? చూడు నేను
ఎందుకు కొడతావురా?
ఏయ్, మరి దీని ఎందుకు పెట్టి కొడతావరా?
కొడతా, నేను కొడతా చెప్తున్నా,
అరే
ఏయ్,
దా.
నేను కొడతా.
బాగా నువ్వు అంటే ఒకలాగా వదిలేస్తాను.
నువ్వంటే ఒకలా మేమంటే ఒకలాగానా చెప్పు.
నువ్వు గ్యాప్ లో కొడుతున్నావు ఆయనలో.
నేను ఒక్కసారి అంటే అది 200 సార్లు అన్నది.
అవసరానికి వాడుకునేటోడా అని కూడా అంటా ఇప్పుడే, ఇప్పుడు కూడా అంట.
అరే
ముందే నాపడం నా వల్ల కాదు.
పోరా బయటికి దగ్గర, మా ఇంట్లో ఉండొద్దు, పో పోరా
మస్తు
అయ్యాక ఆయవారం ఉన్నాడు ఇంకో వారం, పెట్టాడు మళ్ళీ బేరం.
పో.
ఏంద్రా?
ఏ నా ఫోటో సుల్లిగా, నా ఫోటో ఐఫోన్.
మళ్ళీ అవసరం నీకే డబ్బులు అడుగుతాడు, పక్కన పెట్టుకో ఫోన్.
నువ్వు ఎక్కువ చేయకు సాయి, వదిలేక.
అంటావా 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 అంటావా
నీ అమ్మ జరిగే, నేను సాయిని నిజంగా కొడతాడు. మీరు ఎందుకు నన్ను
అరే అరే అరే
అంటావా అంటావా అంటావా? అవసరమా అంటావా
అయ్యా ప్రాంక్ చేసినదే కొట్టేసాడు.
అంటావా అంటావా అంటావా?
అయ్యో నన్ను ఎట్లా కొట్టిండు.
నేను ఎప్పుడు వాడుకున్నా?
ప్రాంక్ రా.
వాడుకున్నా
నువ్వు చేసి ఒకలాగా, అది చేసి ఒకలాగా.
నేను వాడుకున్నామని చేయలేక
అవసరానికి వాడుకున్నావు
నువ్వు దొరుకు.
కానీ నిజంగా ప్రాంక్ చేసా మమ్మల్ని. నేను అట్లా అంటున్నా నేను.
గో
సరే చూడా వాడుకుంటావు నిన్ను
ఇటు చూడు, ఇటు చూడు, చూడు, ఇటు చూడు.
వాడుకుంటాడంట.
నేను ఉత్తిగా చేసా ప్రాంక్. నేను ప్రాంక్ చేసిన, నిన్ను మొన్న చేసినప్పుడు తీసుకోలేను.
అవసరంలా. నేను అవసరంగా వాడుకుంటావు అన్న అన్ననా?
వీడియో కోసం చేయలేవా?
ఎప్పుడైనా అవసరంగా వాడుకుంటావు
కొడుతున్నాక ప్రాంక్.
అంటావా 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 అంటావా? ఇంకోసారి అంటావా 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 ఇంకోసారి అంటావా ఇంకోసారి అంటావా?
వద్దురా, చిరాకు తెప్పే.
గోవా క్యాన్సల్. ఎట్లా పోతావో చూస్తాను నేను కూడా.
పోతా.
ఎందుకు పోతావు?
ఇది అక్క ఈడు ప్రాంక్ చేస్తాడని తీసుకోనా అక్క? ఎందుకు అక్క ఇట్లా చేస్తాడు చెప్పే. నేను ప్రాంక్ చేసిన లాస్ట్ టైం వీడు కూడా చేసిండు. నేను వీడియోస్ కోసం నీతో ఉంటున్నా, నాకేం రిలేషన్ నీతో అన్ని చేసిండు ప్రాంక్.
అరే నువ్వు చేస్తే ఒకటి, ఆమె చేస్తే ఒకటారా?
ఏ బందే గోవా ఎట్లా పోతావో చూస్తావు.
సరే ఎట్లా రావు మేము చూసామా?
ఎట్లా రాదో మేము కూడా చూస్తాం.
కట్ చేయరా ఫోన్.
నాకు
ఎట్లా రాదో
బరాబర్ బరాబర్.
గాయస్ ఇందులో తప్పే లేదు, వీడిదే తప్పు. వాడు ప్రాంక్ చేసినప్పుడు నేను తీసుకున్నప్పుడు, వీడు ఇంకా హిక్కి ప్రాంక్ చేసినప్పుడు కూడా నేను తీసుకున్నానా? గమ్మునైపోయినా కదా ప్రాంక్ అని చెప్తే.
నువ్వు గోవా, నేను ఎటు పోలేను కదా, నువ్వు గోవా పోవద్దు.
పోతా బరాబర్ పోతా చూడు, ఫ్లైట్
ఎందుకు
పోవద్దు.
ఎక్కి పోతా.
అది ఎట్లా రాదో మేము కూడా చూస్తాం.
ఎట్లా వస్తుందో నేను చూస్తావా?
ఎట్లా రాదో మేము కూడా చూస్తాం.
మేము చూస్తాం, మేము పోతున్నప్పుడు.
ఎట్లా రాదో నేను కూడా చూస్తా అంటున్నా.
ఎట్లా ఎట్లా పోతావో చూస్తా.
అరే ఛాలెంజ్ రా, నేను తీసుకుపోయి చూపిస్తా బాబు.
ఎట్లా ఛాలెంజ్ చేస్తున్నా, బ్రేకప్ చెప్పేస్తా, బ్రేకప్.
ముట్ట ఉడిపేస్తా, కట్ చేయను కెమెరా వేస్ట్.